రేపు నెలలో జరగబోయే వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలోని, మడకశిర నియోజకవర్గంలోని ప్రతి ఒక్క గ్రామంలోనూ మట్టి వినాయకుని పూజించి పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత భావితర పౌరులుగా అందరిపైన ఉంటుంది. దాంతోపాటు మట్టి వినాయకుని నిమజ్జన చేసి నీటి కాలుష్యాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా అందరిపైన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూను ఎక్కువ ఖర్చులకు పోకోకుండా తక్కువ ఖర్చుతో దేవుణ్ణి పూజించి పర్యావరణాన్ని, నీటి కాలుష్యాన్ని మనమందరం కూడా కాపాడుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ఉన్నాను. ఈ సందర్భంగా చాలా మంది వినాయక చవితి రోజున ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన విగ్రహాలను వాడుతున్నారు. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది జిప్సమ్ అనే కెమికల్ ని 250 నుంచి 350 డిగ్రీల ఉష్ణోగ్రతలో వేడి చేసినప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గా మారుతుంది. దీన్ని మళ్ళీ మనము నీటిలో నిమజ్జనం చేసినప్పుడు అది జిప్సమ్ గా మారుతుంది. జిప్సమ్ అనేది విషపూరితమైన పదార్థము. ఈ పదార్థాన్ని సేవించడం వల్ల అనేక రకమైన జబ్బులు వస్తాయి. నరాల సంబంధిత వ్యాధులు, చర్మ వ్యాధులు మరియు క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
మట్టి వినాయకుడిని పూజించుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. దానివల్ల మైనస్లు ఏంటంటే, ప్లస్లు ఏంటంటే, ఇప్పుడు ప్లాస్టిక్ వినాయకుడి మనం బయట తయారు చేసే వినాయకుడిని తీసుకోవడం వల్ల నీరు వ్యర్థమైపోతుంది. ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాకు కాలువలని, మాకు దగ్గరలో గోదావరి అని, మా చుట్టుపక్కల అన్ని నీరు మాకు ఎక్కువ ఇదిగా దొరుకుతూ ఉంటుంది. అదే నీరు మా రైతులు కానీ, వ్యవసాయ పొలాలకు కానీ, అలాగే ఆక్వా రైతులు చెరువు, చేప రొయ్యల చెరువులు కానీ వాడటం వల్ల అవి వ్యవస్థ పాడైపోతుంది.